వచ్చింది శ్రీ గండి రామన్న దత్తసాయి దేవస్థానము, నిర్మల్ దగ్గర ఉంది ఇది టెంపుల్.
అటు అటు సైడ్.
చాలా ప్రశాంతంగా ఉన్నది ఇక్కడ కూడా. హర హర మహాదేవ్. హనుమాన్ టెంపుల్ ఉంది. చూడముచ్చటగా మనకు గార్డెన్ కూడా ఉంది ఇక్కడ పైన, చాలా విశాలంగా. జై బాబాకి. సీనరీస్ మాత్రం మంచిగా ఉన్నాయి ఇక్కడ. ఎప్పుడు పన్నెండు గంటల తర్వాత అన్నదానం జరుగుతుందట, ప్రతిరోజు జరుగుతుందట. మా కోసం మాత్రం ఇక్కడ ఉప్మా అయితే ప్రిపేర్ చేసిండు, పెడతారు ఇక పోయి తినుడే మనం లేటు. చూడండి సీనరీస్, గుట్టల మధ్యలో రాళ్ళకి మొత్తం డిజైన్ చేసిండు,
ఏ గిట్ల.
చాలా అందంగా ఉంది.
బస్సులో పోవద్దు, ఎవరు లేరు బస్.
జై సాయిబాబా. ఋషులు రాముడు తపస్సు చేస్తున్నట్టుంది ఇక్కడ. మొత్తానికి అయితే మంచిగా తయారు చేసిండు ఇక్కడ. మొత్తం బండల్ని మొత్తానికి మంచిగా డెకరేషన్ అయితే చేసిండు. కొంచెం దగ్గరకు చూపి. చిలకమ్మ చిట్టు చిలక, ఇక్కడ రెండు చిలకలు ఉన్నాయి, ఒక ఒకటి ఉంది వస్తుంది. ఇది అంతా దీని బట్టే ఇదే బట్టే టూర్లు మొత్తం. అది దింపుతుంది, నేను పెడుతున్నా. చాలా అద్భుతంగా ఉంది సీనరీస్ అయితే మాత్రం. పెయింట్ ఎలా వేసిండో కానీ మస్తు వేసిండు ఆర్టిస్ట్. మొత్తం రాళ్ళకి గుట్టలకి మొత్తానికి దించేసిండు. నిజంగా అసలు రాళ్ళ అన్నట్టు ఉంది, బ్రహ్మాండంగా తీసిండు. దత్తసాయి టెంపుల్ నిర్మల్. ఇక్కడ అంతా పార్క్ టైప్ ఉంది, చెట్టు నీడ కూడా బాగుంది. షెడ్యూల్ పడినట్టు తీసిండు.